గాయస్ ఇదైతే విజయవాడ దగ్గర ఉన్న బుడమేరు ఉంది కదా, ఆ బుడమేరు అనమాట. అక్కడ ఉన్న అన్నయ్య వల వేసిండు, చేపలు వదులుతుండు.
యాభై వేలు కానీ
అడుగడుగు అక్కడ పడవ ఉంది, దిగటమేగా. మేము కూడా లోపలికైతే దిగుతున్నాం. వల వేసాకైతే వీడియో అయితే మళ్ళీ తీస్తా, ఇప్పుడు దాకా తీయలేక. చేపలు చచ్చిపోతే ఇక్కడ వేసిండు దాన్ని. అదిగోండి, అది శీలావతి,
పెట్టాలి ఇప్పుడు ఆమె
అది పంకాస్, అది పంకాస్.
చూపెట్టరా వస్తా ఒకసారి.
నిన్న మొన్న అయితే బాగా పెట్టారంట. మేమైతే వాళ్ళు వచ్చినాం తిరువూరు నుంచి విజయవాడ దగ్గర ఉన్న కొండపల్లికి. బొచ్చ
కూడా
బొచ్చ చచ్చిపోయి వాసనలు వస్తున్నాయి అంట. అదిగోండి
వేసారా వేసా ఇవాళ
శీలావతి అయితే బతికే ఉంది.
దిక్కులేదు దాన్ని కానీ కుదిరి చేపలు పడకుండా. ఈ ఎక్కడయ్యా ఈ నీ పనేనా?
చేప అయ్యో చేప పెద్ద పెద్ద కొట్టుకుపోయినారు.
చచ్చి
గడ్డి మోసులు,
చచ్చి
రాగంలో గడ్డి మోసులు. ఇంట్లో మూడు మూడు బొచ్చులు ఏమన్నాయి ఇంట్లో.
అయ్యా సైజులా బొచ్చులా బొచ్చులు అయ్యా సైజులా?
కేజీన్నర కేజీ
సాయంత్రం
సాయంత్రం
రూప్ చేతండి అంటున్నా.
ఇది నెడుతుంది మడిచిని. సాయంకాలం రూపు చెంది ఉండటమే.
రెండు కేజీలు రాగానే
అది అది గాయస్ అక్కడ అక్కడైతే బతికే ఉంది. అది గది గదిగా బొచ్చ అన్నది బొచ్చు గాయస్ కేజీ ఉంటుంది. మనమైతే ఒకటే వాళ్ళ వేసినాం. అన్న ఇది నిన్న వేసిండంట.
మాదేందో మరి వేసిన కాడనే దిగిదేంగింది గిట్ట ఉంది.
ఆ జోలం చూసి వెనక్కి రావటము.
పడతాయి చేప రావటం అయితే పడితే, కాకపోతే ఏందో మరి పొద్దునకి ఇప్పటికే తేడా వచ్చింది, వల్ల ఎక్కువ పట్టినాయిగా.
పైన పడిపోయినాయి. ఏదైనా సందూపులో దోదలు దోదలు తీసుకెళ్ళి పైన వేద్దామని ఆలోచిస్తున్నా.
వెయ్యండి లేకపోతే రెండన్న తీసుకుపోయి
దోదలో గీతలో అట్లా కోచేరికి పెట్టి
పైన వేస్తే
చేపనైతే ఒలుస్తున్నా అనమాట.
వలే వలేసి వచ్చి
అది తొందరగా రాదనమాట ఇందులో అలా చేప పడితే, ఇంకా అది రిస్క్తో కూడిన వ్యవహారం.
వలేసి వచ్చి రాళ్ళు ఈ సైజు రాళ్ళు సైజు రాళ్ళకి దార బంతులు కట్టి దోదకి ఆట ముడేసి ఆడోటి ఆడోటి వేసుకుని పోతే మేము ఆలోచిస్తున్నాం.
చేప వచ్చింది రాదురా, ప్రాణమే పోద్దా, చేప రాబోయే ప్రాణమే పోద్దా.
నిన్న అంచునేసినా పడ్డాయి చేపలు.
స్నేహితుడు ఆడికి చిరసరాగాడికి అంచునేస్తేనే రెండు వేల రూపాయలకు పడ్డాయి.
కొంచెం పెట్టేస్తే
అంచుని పెట్టి
నిన్న దిగుడు పడిపోయి ఉంటది గట్టిగా తోకంగా
అలా అన్నా అసలు అక్కడి నుంచి కదలతలేదేంటి బావా.
గుర్తుండో.
ఆడి మూడు వల్ల
అదే
ఆడు మూడు వల్ల వేసాడు.
మూడేంది మళ్ళీ మూడు మూటలు పట్టుకొని
ఇప్పుడు మూడు మూడు మూటలు తీసుకొచ్చిండు మేము వాళ్ళ బాగా చేస్తుంటే.
మళ్ళీ మూడు వేసుకొని వచ్చాడు.
కాకపోతే సన్నం పడి
అన్నో బన్నో తగులుతుంటే చాలు బాబు, ముందు కసి వేసుకొని వెళ్తే
పని వాళ్ళకి మళ్ళీ ఆర్డర్ ఇచ్చి వచ్చును బుట్టల వాళ్ళకే. మాకు తగలపోయినా నీ అన్న వేసుకొని రుకుతుందిలే, తర్వాత మాకు కాసిన తగిలి నీ కాసిన తగిలితే మొత్తం ఎర్రమోహం చేపలే పడుతున్నాయి మరి.
పొద్దున రెండు సార్లు తిరిగా పొద్దునే. ఒకసారి పాలు వెళ్ళా, పాలెం పోయి కట్టిన అమ్ముకొని వచ్చా.
ఆడకు బొచ్చి తేలింది మళ్ళీ. ఇందా ఈ తిన్నాం కన్నావు నువ్వు,
అది కాదులే, సచ్చింది ఇంకొచ్చింది పైకి
అక్కడ ఒకటి ఉంది మళ్ళీ బొచ్చ. బొచ్చ పట్టాలంటే హైదరాబాద్లోనే ఒక్కొక్కరికి లెగట్లా చేపలు
వచ్చా. అది
వచ్చే. ఈ రూప్స్ పిండికి కూడా పడతాయి అనుకుంటా కదా, యూట్యూబ్లో పడుతున్నారు మరి. బొచ్చే చేప
చేపకి ఎర్ర కూడా పడి పుండు కూడా పడుతుంది. ఈక చేపని
చేపను తీక
పుండు కూడా పడుతుంది.
ఎప్పుడు నిన్న పొద్దున పూటరా మరి ఇవాళ వేసింది. నిన్న పొద్దున పూట వేసింది వాళ్ళ ఇది వచ్చి అసలు ఏమైనా పడతాయా లేదా వేసా.
ముందు ఇదే వేసా
దొంగలు ఇదే వేసా.
దమ దమ అని అగ్గో లేచి దూకాడు.
దూకిండు ఎర్రోడేగా.
దమ దమ అని వాళ్ళకి అగ్గో అని దాన్ని తీసుకొచ్చేసావా.
ఆడికి ఏమైంది అట్లా దూకిండు ఎగిరి.
వేసాక అసలు
వేసిన కాడ నుండి దిగటమే అంటుందా. ఇల్లు అది గట్టిగా ఉంటుంది సొంతవా.
అక్కడ ఒకటి పడింది బొచ్చ. ఈ బెండి కాడ చచ్చిపోయింది ఒకటి.
మట్టి పెట్టిన కాడని అనుకుంటారా?
మట్టి పెట్టింది పై పక్క బా, మట్టి పెట్టుందాడా అక్కడే ఉంటుంది చూడు బెజ్జం.
నువ్వు పెట్టిన మట్టి
నా మళ్ళీ నేను పెట్టి ఆడ ఒట్టుకొచ్చినప్పుడు మరి
మరి మైరు కూడా పోతుంది.
పైన పక్క ఒక బెజ్జం, కింద పక్క ఒక బెజ్జం ఉంది.
మన జమీందారులంగా మరి
కాలలో పోయిందా ట్యూబు
కాలంలోకి పోయింది అన్న ఒడ్డు మీద పెట్టింది.
పెట్టారు అంచులు పెట్టారు
మూట్ల మీద పెట్టి
అప్పుడు అదివినా కూడా
మూట్ల మీద పెట్టినా కానీ అమ్మ ముళ్ళ మీద డ్యాన్స్ చేసుకుంటూ పోయినట్టు ఉంది.
కొద్దిగా లేటర్ అడిగితే వెళ్ళి మధ్యలో ఉండేదే.
మధ్యలో ఉండేది అరే నీ అమ్మ తూపేంద్ర మడిచేడు అనుకుంటుండేవాళ్ళు జనం చూసి.
అవసరం లేదు మరి ఇప్పుడు ఉండా.
అసలు వస్తున్నా ఉందా? వస్తున్నది
స్టీరింగ్ పవర్ స్టీరింగ్
దీనిది కాదు అసలు.
వల పట్టట్లేదా?
గట్టిదేనా?
గట్టిదే. అక్కడ పడింది బొచ్చ.
ఏంది అంతకాడికి పెద్ద లేవు ఇంకా కనీసం ఐదు
ఆ వల్లో పడేది ఆ సైజే,
ఈ వాళ్ళకి పడేది ఇయ్యే ఇక.
అయ్యే
ఆ సైజే ఆ వాళ్ళకే.
ఇక అంతమంది పెద్ద వచ్చిన తట్టుకోదు.
ఈ ఈ వాళ్ళకి ఈ
తట్టుకుంటుందే తట్టుకోవచ్చు. ఇంకంతకాడికి చిన్నది వస్తే కారిపోద్ది. బాగా చిన్నదైతే. పెద్దదైతే తట్టుకునే శక్తి ఉంటే తట్టుకుంటుంది, లేకపోతే చింపుకొని వెళ్ళిద్ది.
పంకాస్ పంకాస్
కాదు, ఒక్కోటి మూడు నాలుగు కిలోలు ఉంది.
పంకాసం
మూడు నాలుగు కేజీలే.
చేతికి రావట్లేదు.
పంకాసం
కిలోకి పెట్టి ఒలుసుకోవాల్సి
వాళ్ళేందో ఎడ తిరగబడింది, చేప ఏందో ఆడకపోయి సచ్చి గుడ్లు బయటకు వచ్చినాయి.
ఆడొక మడిచి దిగింది. ఇక్కడ ఉందేమో బాగా ముత్యాలరావు అనమాట, అక్కడ ఉందేమో అన్నయ్య.
అమ్మో ఏడేం వివాదం జరిగింది.
టైం లేదు మనకే.
ఏమొచ్చాము చేపలు చేస్తున్నారా లేదా? ఏడా
ఇప్పుడు నువ్వు ఎక్కడిది ఏందయ్యా చేపల కోసమా?
గుడ్లే బయటకు వచ్చింది చేపకి.
బయటకు బయటకు వచ్చింది అంటే ఏం చేస్తాడు?
వచ్చినాడు వేసిండు, చనిపోయినది. చేపలు ఎక్కువ పడ్డా రిస్కే, చేపలకు పడకపోయినా బాధే.
ఎక్కువ పడ్డా బాధే, తక్కువ పడ్డా బాధే.
బాధ లేకుండా అయితే ఉండదు. మనిషికి ఎటు తిరిగినా బాధే.
రూపచంద్ అన్న అవి ఉంటే రెండు ఉంటున్నాయి అన్న ఒక్కసాటే. రూప్చంద్ వదిలించేద్దానండి ఇవాళ సాయంకాలం. బాగా టేస్ట్ మంచి బాగుంటుంది అంటుండే దాన్ని.
తిన్నవాడు
రెండు రోజుల దాకా లేకకూడదు.
రూపుచంద్ర ఆగినే ఉంటుంది. రెండు రెండు వస్తాయి అంటారు.
చేప ఉంది అది, పైన కింద ఏమో ఎరుపు, పైన నలుపు,
ఓ నాకు ఇంట్లో కూడా పడ్డట్టుంది చేప.
బెండు నుంచో పెడుతుందా.
ఇదిగో ఏడొకటి పడ్డది.
రూపుచందు పంకాసా
బొచ్చెలు పంకాసులు ఏడుంది.
తగిలితే మనకి తగులుద్దంట.
ఓ బెండుని అంతలా బెండు కూడా ముంచుతుందండి బావా.
ఆడ పంకాస్ ఒకటి ఉంది.
ఉర్రి అలాంటి గాలానికి పట్టాలి బావా. చూసేవాళ్ళ ఆడియన్స్కి కూడా కూజంస్ రావాలన్నమాట. నేను పట్టాలని చెప్పి చేపలు ఉన్నా లేకపోయినా పోయి వాగులో
ఊజ్జంస్ ఏమో కానీ మనకు ఊజ్జంస్ లేకుండా మేము చేప కూడా
ఏడ పంకాసేనా అది
పంకాసే మరి రంగు మారింది.
ఎరుపు వచ్చిందా?
ఇంకో నాలుగు రోజులు పోతే రుబ్బే పని లేక కోసి దాంట్లో
గాయ్స్ ఈ వీడియో అయితే పార్ట్ వన్ పార్ట్ టూ కింద కూడా పార్ట్ త్రీ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పటికే పన్నెండు నిమిషాలు అయింది లెంత్.
పంకాస్
పంకాస్ అంట అది రూప్ చెందం.
పంకాస్కి కట్లు వచ్చినాయి.
ఇప్పుడు ఈ చేపలను చూడడానికి మనం అంత లెక్క నుంచి అయితే ఇక్కడికి రావడం జరిగింది.
తిరువూరు నుండి వచ్చాం, ఐదు వందలు పెట్రోల్ కాలింది.
రెండు బండ్లకు ఐదు వందల యాభై రూపాయలు పెట్రోల్ ఖర్చు అయింది.
మీకు వీడియో పెడతాం కోసమే
కేవలం వీడియో కోసం వచ్చానమాట. ఎందుకంటే మన కాడ చేపలు పడట్లే, అందుకని ఇంత లాంగ్ రావడం జరిగింది. అందుకే మన వీడియోస్ కూడా లెంత్ బాగా లేట్ అయిపోయినాయి.
రావాల్సింది
వీడియో తీయటానికి.
వీడియో తీయడానికి.
మీ అన్న వదిన తీసి పంపించాల్సింది నాకు.
అసలు ఎడకే రా అట్లా.
ఓహరే
చేపలు చూస్తే దొరుకుతుంటుందంట.
మరి చిక్కం మందన్న పెట్టుకోవచ్చు కొలవటానికి ఒకటి. మరి నువ్వు
వద్దులే అన్నాను, నేను నలకొండ వచ్చే లేకపోతే మంద ఒకటి పెట్టుకుని ఆడితే కాలే అందుతుంది.
ఓయ్
కాలే ఆడుతుందాడా, ఒడ్డు మీద కూడా పడుతున్నాయి చేపలు. ఎండేగా పడతలే మరి.
ఇప్పుడు ఈ వలవాటికి అయితే పార్ట్ వన్ కింద అయితే సపరేట్ అయ్యింది, పార్ట్ వన్ అయింది. పార్ట్ టూ కోసం అయితే వెయిటింగ్.
ఏంటిది
పండ్లన్నీ
కాసులయ్యా బోరు బోరు కొంటుంది,
పంకాసులేనా?
పంకాసే ఉంది. వచ్చిన పడింది మరి.
నన్ను కూడా ఇక్కడ దగ్గర నుండి చూపించావన్నాగా. ఈ బుడమేర అయితే ఎడకాడికైతే గండ్లు పడిపోయింది. ఇదిగో చూడండి, ఇక్కడ ఒక గండి పడింది. ఆ రాయి మొత్తం గండే అనమాట కాలువకి. తొక్కడాకాలు పోతుంది అనుకుంటా అక్కడ కండిపాట కాడ, బ్రిడ్జి కాడేగా. బా పైకి లే బా పంకాసుని. బాగా లేపు నువ్వు.
ఏమో పంకాలు కట్టుకుంటున్నారు.
ఒకటి పంక అదైతే బొచ్చ, ఇటు అయితే పంకాసు.
బొచ్చునైతే ఇసిరేశారు, చనిపోయింది, మునిగిపోతుంది కూడా లోపలికి.
రా ఇక.